అప్పుడు చూసిన ప్రకాష్ నగర్ లాగా లేదండి ఇప్పుడు మా ప్రకాష్ నగర్. సూపర్ ఉంది చూడండి. ఎన్ని బిల్డింగులు, ఎన్ని బిల్డింగులు. మేము వచ్చిన కొత్తలో ఇవన్నీ లేవు. మా ప్రకాష్ నగర్ అంటే హైలైట్ ఈడ. ఎయిర్పోర్ట్ దగ్గర సూపర్. చూడండి, శ్రీహర్షిత అపార్ట్మెంట్ ఇది పెద్దది, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు. ఇది స్ట్రైట్ రోడ్డు, హనుమంత గుడి రోడ్డు ఇది. మేము మళ్ళీ లెఫ్ట్కి తీసుకుంటున్నాం ఇంకా. ఇది బ్యాక్ సైడ్ అపార్ట్మెంట్. ఇవన్నీ అపార్ట్మెంట్లు. మేము వచ్చి ఇక్కడికి 32 ఇయర్స్ అయ్యింది. ఇదే పేటలో ఉంటాం మేము. నాగమ్మ టెంపుల్ అపార్ట్మెంట్లు ఇటు ఇటు రెండు రెండు అపార్ట్మెంట్లే. ఇది కొత్త మనీ అని అయ్యప్ప సొసైటీ అది. ఇది ఓల్డ్ రిజిస్టర్ ఆఫీస్ రోడ్డు కానీ మా ఇల్లు డెడ్ ఎండ్కి వస్తేనే మా ఇల్లు. నేను ఈరోజు ఎందుకో ఏమో వీడియో చేద్దామని చేస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియో. మా ఇంటి పక్కనే దుకాణం ఉంది. ఇదిగో మా ఇల్లు, ఇది మా బిల్డింగ్. మాది పాతదలే. ఇది మా బిల్డింగ్. మా ఇంటి ముందు A to Z వాళ్ళది ఉండిద్ది. A to Z వాళ్ళు ఫంక్షన్ కిరాయికి ఇస్తూ ఉంటారు. అవన్నీ వాళ్ళ కార్లు, డీసీఎంలు, కారు. పక్కనే నక్లిస్ రోడ్డు. తర్వాత దాటితే నక్లిస్ రోడ్డు. ఇది కూడా హుసేన్ సాగర్ ట్రాక్ దాటితే నక్లిస్ రోడ్డే వచ్చింది. జలవిహార్ పార్కులు ఇవన్నీ వస్తాయి. ఇది మా బిల్డింగు. ఇది సైడ్ వాల్ గేట్ మాది. కిరాయికి ఉంది ఈ అమ్మాయి మా ఇంట్లో. మా ఇల్లు అది అనమాట. ఫ్రెండ్స్, నేనుండి ఆడ ఏడియాలు చెప్తున్నాను కదా, చూస్తున్నారు కదా అప్పుడప్పుడు. ఇంతటితో ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.